Addanki పట్టణంలో పర్యటించిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్కు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులర్పించారు. ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం స్థానిక కామేపల్లి కళ్యాణ మండపంలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు శాఖల అధికారులు మంత్రిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ తన గెలుపు ప్రజా విజయమని, తమ విజయానంతటికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల, అభిమానుల కృషి వల్లే సాధ్యమైందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న,
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు,
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న,
అరరే అద్దంకి పల్లె పల్లె సేవలెన్నో చేసినాడు, జనం మెచ్చ నాయకుడు, జనమే తన బలమనుకునే నిస్వార్థ సేవకుడు.
నిస్వార్థ సేవకుడు.
జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అన్యాయాన్ని చూసెనంటే సహించడు రవి అన్న, అందరి బంధువుడు తాను, అలుపెరుగని నాయకుడు, అమృత అస్తుడు రన్నా.
అమృతాస్తుడు రన్నా, అమృతాస్తుడు రన్నా.
అరే క్వారీలే మూయించిన, ఫ్యాక్టరీలే మూయించిన, కేసులెన్ని పెట్టినా వెనుదిరగని నాయకుడు గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న.
జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్నా, అచ్చమైన మనిషిరన్నా.
స్వచ్ఛమైన మనిషిరన్నా, అచ్చమైన మనిషిరన్నా. అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు.
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్న తొగదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.